ప్రకాశం జిల్లా పురపాలక శాఖ మంత్రి నారాయణ నగర సుందరీకరణకు సంబంధించి ఒంగోలులో ఆకస్మిక తనిఖీలు జరిపారు. ఈ సందర్భంగా ఎక్కడికక్కడ గోడలపై పోస్టర్లు అంటించి ఉండటాన్ని చూసిన మంత్రి నేరుగా కారు దిగి కొన్నింటిని తొలగించారు. ఇటీవల raj tarun హీరోగా వచ్చిన andhagaadu సినిమా పోస్టర్ను స్వయంగా తన చేతులతో చించి నిబంధనలకు విరుద్ధంగా పోస్టర్లు కనిపించకూడదని కమిషనర్ను హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ను ఈ నెల 5 నుంచి పోస్టర్ రహిత రాష్ట్రంగా ప్రకటించినట్లు, నిబంధనలు అతిక్రమించి అంటించిన వారి నుంచి అపరాధ రుసుం వసూలు చేయాలని సూచించారు. అధికారులు ఇకపై అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రాష్ట్రంలోని ఇతర నగరాలు, పట్టణాల్లో కూడా ఇలాంటి పరిస్థితి లేకపోలేదని, అలాంటి వారిపై గట్టి చర్యలు తీసుకోవాలని డిఎంఏను ఆదేశించారు. వారంలో కనీసం 2 సార్లైనా ఒంగోలును స్వయంగా పరిశీలిస్తానని మంత్రి అధికారులకు తెలిపారు. అంతేకాదు, ఒంగోలులోని కార్పొరేషన్ పాఠశాలల నిర్మాణంపై ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటకృష్ణపై విరుచుకుపడ్డారు. నిర్మాణంలో విధి విధానాలలో ఉన్న అవకతవకలను పట్టించుకోనందుకు కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసి మరలా ఇలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడమని హెచ్చరించారు.
For more interesting updates, please subscribe to our channel.